క్యారెట్తో కనెక్టివ్ బర్ఫీ స్వీట్ అనేది ఎలా ఉండాలంటే ఈజీగా అండ్ హెల్తీగా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే అయిపోవాలి. పాలు పంచదార కూడా లేని ఈ బర్ఫీని బిగించేద్దాం రండి. ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను. దీనికున్న బ్రౌన్ పార్ట్ని అయితే మొత్తం తీసేసానండి. అలా తీసుకోవడం వల్ల మనకైతే దగ్గు అలాంటివి అయితే రాకుండా ఉంటాయండి. అలానే ఒక క్యారెట్ని అయితే చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళని అయితే వాడుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా మిక్సీ వేసి ఒక బౌల్లోకి తీసుకొని ఈ బౌల్ని అయితే మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ కొబ్బరిని పక్కన ఉంచుకున్నాం కదండి. మళ్ళీ అదే మిక్సీ జార్లో క్యారెట్ ముక్కలను అయితే వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ యాడ్ చేసుకొని మీకు మెత్తగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ముందుగా మిక్సీ వేసుకున్న కొబ్బరిని అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అందుట్లోకి హాఫ్ కప్ దాకా బెల్లం తురుమును అయితే వేసేసుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా ఈ మిశ్రమాన్ని అయితే చక్కగా ఓ 2-3 నిమిషాలు కలిపినట్లయితే మనకు వీడియోలో చూస్తున్న విధంగా లిక్విడ్ లాగా అయితే ఫామ్ అవుతుందండి. ఇలా మనం మళ్ళీ ఒక 2-3 నిమిషాలు కలిపినట్లయితే మనకు బాగా అయితే దగ్గరగా అయిపోతుంది. ఇదే విధంగా మనం ఒక 2 నిమిషాలు కలిపినట్లయితే ఇలా దగ్గరకు అయిపోతుంది. అప్పుడు మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అయితే ఉడికించుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేనట్లయితే కనీసం 1 టేబుల్ స్పూన్ అయినా నెయ్యి వేసుకోండి. అది కూడా లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకు కొబ్బరి కదా, ఏమీ నెయ్యి కూడా అవసరం లేదండి. ఆల్రెడీ దీంట్లో ఆయిల్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ఉండ కట్టే వరకు వచ్చే వరకు అయితే ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత సగం మిశ్రమాన్ని అయితే తీసి ఒక బాక్స్లోకి అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్టీల్ బాక్స్ లేక కానివ్వండి వేసుకోండి. మీరైతే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని బాక్స్లోకి సర్దినట్లుగా అయితే వేసేసుకోండి. ముందుగా మనమైతే క్యారెట్ తురుమునైతే మిక్సీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ రసాన్ని అయితే ఒక జాలరీ ద్వారా ఆ రసాన్ని మాత్రమే ఈ విధంగా వీడియోలు చేస్తున్న విధంగా మిగతా మిశ్రమం కొబ్బరి మిశ్రమంలోకి అయితే పిండేసుకొని చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ లేనట్లుగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కొబ్బరి మిశ్రమం అయితే సర్ది ఉంచుకున్నాం కదండి బాక్స్, అదే బాక్స్లోకి ఈ మిశ్రమాన్ని కూడా వేసి చక్కగా ఒక స్పూన్తో అయితే మొత్తం అంతా సర్దుకోవాలండి. చూడండి, ఇలా సర్దడం వల్ల మనకు స్వీట్ బర్ఫీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా బాగా ట్యాప్ చేసుకుంటూ ఒత్తుతూ అయితే బాక్స్లో అయితే పెట్టేయాలండి, ఎందుకంటే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా రాని వాళ్ళు బండ కేసు అయితే కింద ఫ్లోర్ ఉంటుంది కదండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా ట్యాప్ చేసామనుకోండి చాలా ఈజీగా అయితే కిందకైతే దిగిపోతుందండి స్వీట్ అనేది. చూడండి, ఇలా పెట్టేసి ఈ స్వీట్ మొత్తం చల్లారే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఈ స్వీట్ను మొత్తం చల్లగా అయిపోయిందండి. ఒక 10-15 నిమిషాలు అయితే నేను పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఒక్కసారి ఇలా ట్యాప్ చేసామనుకోండి చాలా ఈజీగా అయితే స్వీట్ బర్ఫీ అయితే కిందకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనము ఎటువంటి ఫుడ్ కలర్లు కూడా వాడనట్లుగా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా అయితే క్యారెట్తో చేసాం కదండి, క్యారెట్ జ్యూస్తో అలానే బీట్రూట్ జ్యూస్తో కూడా చేసుకోవచ్చండి. ఈ బర్ఫీ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈసారి ఇలా రక్షాబంధన్కి ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కసారి చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ ఇదే స్వీట్ కొబ్బరి మిగిలిపోయినప్పుడల్లా ఇదే స్వీట్ చేయాలని మీకు కూడా అనిపిస్తుంది. అంత టేస్టీగా అంత హెల్తీగా ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ స్వీట్ అయితే తీసుకోకూడదండి. ఎందుకంటే బెల్లం అయినా సరే చక్కెర అయినా సరే స్వీట్ని అసలు తినకూడదండి. చూడండి, పిల్లలకైతే చాలా మంచిదనే చెప్తానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది ఈ స్వీట్ అనేది. టేస్ట్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీరు అస్సలు ఎప్పుడు కొబ్బరి మిగిలిపోయినా ఇదే విధంగా చేస్తారండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక సరికొత్త రెసిపీ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే నాకు కూడా తెలియచేయండి. చాలా స్మూత్గా చాలా జ్యూసీగా నెయ్యి పంచదార లేకుండా చాలా హెల్దీ అయినటువంటి స్వీట్.